నేడు హనుమకొండలో ఆర్ట్స్ కళాశాల మైదానంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఖేలో భారత్ కార్యక్రమంలో భాగంగా నేడు హనుమకొండ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఖేలో భారత్ కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యదర్శి రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువత మాదక ద్రవ్యాల వైపు మళ్లకుండా దేశ శక్తికి యువత ఎంతో మేలు చేసే అవకాశం ఉన్నందున దేశ భవిష్యత్తు యువత యువతి యువకుల చేతిలో ఉండడం ద్వారా విద్యార్థులకు మాదక ద్రవ్యాలకు, వ్యసనాలకు.
డ్రగ్స్ విముక్త భారతాన్ని నిర్మిద్దాం, బలమైన యువశక్తిని నిర్మిద్దాం అనేటువంటి గొప్ప సంకల్పంతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఖేలో భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని కళాశాల క్యాంపస్ల్లో, మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, తర్వాత మున్సిపాలిటీ కేంద్రాలలో నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు చూస్తున్నాం, దేశంలోని ప్రతి గ్రామంలో కూడా గాంజాయి కానీ మద్యం కానీ విరివిగా ఏర్లై పారుతున్నది. ఈ దేశానికి భవిష్యత్తులో మానవ వనరులుగా ఉపయోగపడేటువంటి యువత కానీ విద్యార్థులు కానీ ఆ డ్రగ్స్ వాడకం వల్ల నిర్వీర్యమైపోతున్నారు. తద్వారా ఈ దేశానికి నష్టం జరుగుతున్నది. అలాంటి యువతను మొబైల్స్ కాకుండా, ఇటు డ్రగ్స్ అలవాటు కాకుండా మళ్ళీ గ్రౌండ్లో అడుగుపెట్టి దృఢమైనటువంటి శరీరాన్ని, మానసిక స్థైర్యాన్ని కలిగి ఉంటేనే ఈ దేశం యొక్క అభివృద్ధి వీళ్ళు పాలు పంచుకుంటారని చెప్పే లక్ష్యంతో ఏబీవీపీ యొక్క ఈ గేమ్స్ని కండక్ట్ చేస్తూ ఉన్నది. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, దృఢ సంకల్పం ఉన్నటువంటి వంద మంది యువతను నాకు ఇస్తే ఈ దేశం యొక్క రూపురేఖల్ని మారుస్తున్నటువంటి వివేకానంద జయంతి పురస్కరించుకొని మీ రక్తాన్ని దారబోయండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. ఈ స్వాతంత్రం అనేది బిచ్చం ఎత్తుకుంటే రాదు, స్వాతంత్రాన్ని లాక్కోవాలని చెప్పేసి యువతకి ఎవరైతే స్ఫూర్తినిచ్చారో నేతా సుభాష్ చంద్రబోస్, ఈ ఇద్దరు కూడా యువతకు స్ఫూర్తి కాబట్టి, విద్యార్థులకు స్ఫూర్తి కాబట్టి వారి యొక్క జన్మదినాలను పురస్కరించుకొని యువజన దినోత్సవం సందర్భంగా, పరాక్రమ దిన దివస్ సందర్భంగా ఈ యొక్క గేమ్స్ దేశవ్యాప్తంగా మేము కండక్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా యువత ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ డ్రగ్స్ అనేటువంటి మహమ్మారికి మనం అలవాటు కావద్దు. ఇది.